Hi friends, welcome to మన ఛానల్ Lotus Talks. ఈరోజు నేను దసరా నవరాత్రుల్లో ఏడవ రోజు ప్రసాదంగా ఏం పెడతారో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. కదంబం ఇది. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఫస్ట్ మనము ఒక కప్పు రైస్ తీసుకోవాలి. అదే కప్పుతో ముప్పావు కప్పు తీసుకోవాలి కందిపప్పు. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టుకోవాలి. ఇప్పుడు మనము కదంబంకి అవసరమైన అన్ని కూరగాయలు తీసుకోవాలి. గుమ్మడికాయ, క్యారెట్, పచ్చిమిర్చి, మునక్కాయ, బంగాళదుంప, బెండకాయలు, ఇంకా వేరేవైనా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు కుక్కర్ తీసుకొని కుక్కర్లో ఇలా వేసుకోవాలి అన్నిటినీ. ఆనియన్, వెల్లుల్లి వేసుకోకూడదు. ఇలా అన్నిటిని వేసుకున్న తర్వాత మనము సాల్ట్ వేసుకోవాలి, ఉప్పైనా వేసుకోవచ్చు. ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత పచ్చి బఠానీలు ఇవి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసి కుక్కర్ విజిల్ పెట్టుకోవాలి. వన్ విజిల్ సరిపోతుంది. చూడండి, ఎయిటీ పర్సెంట్ మాత్రమే బాయిల్ అవ్వాలి. అన్ని వెజిటేబుల్ పీసెస్ అన్నీ బాగా బాయిల్ అయ్యాయి. ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనము నానపెట్టుకున్నాం కదా రైసు, దాల్ రెండు బాగా నీట్గా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకొని మనం దేనితోనైతే రైస్ వేసామో ఆ కప్పుతోనే ఫైవ్ కప్స్ వాటర్ వేసుకోవాలి.
అంతకంటే ఎక్కువగా వేసుకోకూడదు. పసుపు వేసుకోవాలి, సాల్ట్. ఇప్పుడు మిక్స్ చేసుకొని కుక్కర్ విజిల్ పెట్టుకోవాలి. త్రీ విజిల్స్ రావాలి. త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత లిడ్ తీసి ఇలా చెక్ చేసుకోవాలి. ఎయిటీ పర్సెంట్ మాత్రమే బాయిల్ చేసుకోవాలి, ఎక్కువగా బాయిల్ చేసుకోకూడదు. ఇప్పుడు పక్కన పెట్టుకొని ప్యాన్ తీసుకొని దాంట్లో టూ స్పూన్స్ ఆవు నెయ్యి వేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత జీలకర్ర, కరివేపాకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఆల్రెడీ మనం వెజిటేబుల్స్ పీసెస్ని అన్నిటినీ దీంట్లో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత చింతపండు, ఉసిరికాయ అంత చింతపండు తీసుకోవాలి. ఆ రసాన్ని ఇలా యాడ్ చేసుకోవాలి. ఎక్స్ట్రాగా హాఫ్ కప్పు వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత సాల్ట్ వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి. ఇప్పుడు స్పూన్తో బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం సాంబార్ పొడి వేసుకోవాలి. ఇప్పుడు ఒక టూ మినిట్స్ అలాగే బాయిల్ చేసుకోవాలి. చూడండి, ఇలా వచ్చిన తర్వాత మాత్రమే మనము ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్న పప్పు అన్నాన్ని దీంట్లో మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. కింద కూడా టచ్ అవ్వాలి. రెడీ అయిపోయింది ఫ్రెండ్స్ కదంబం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. Please like, share, subscribe friends. Comment చేయడం అసలు మర్చిపోవద్దు. మన ఛానల్ని సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇలా సర్వ్ చేసుకోవాలి. ఏడవ రోజు ప్రసాదంగా పెడతారు.